పండుగలన్నీ కూడా వరుసగా తీసుకొస్తూ వచ్చేదే తొలి ఏకాదశి. మనకిది తొలి పండుగ కూడా. దీనినే మనం శయన ఏకాదశి అని, పేలాల పండుగ అని పిలుస్తూ ఉంటారు. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. వారాహిదేవి నవరాత్రులు అయి అవగానే మనకి తొలి ఏకాదశి కూడా వచ్చేసింది. చూస్తుండగానే అమ్మవారి నవరాత్రులు చేసుకోవటంతోనే ఇవి ముగిసిపోయి ఇక తొలి ఏకాదశి అనేది ప్రారంభమైంది. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తొలి ఏకాదశి రోజు చేసుకోవాల్సిన తులసి పూజని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే తొలి ఏకాదశి పూజా విధానాన్ని ఇంట్లో ఏ విధంగా సులువుగా చేసుకోవచ్చో ఒక వీడియో పెట్టున్నాను. ఆ వీడియోని చూడని వాళ్ళు ఈ వీడియో చూసినా కూడా మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. అలాగే తులసి అమ్మవారి పూజని ఈ రోజున ఏ సమయంలో చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఎలా ఎటువంటి నియమాలు పాటించాలి, తొలి ఏకాదశి రోజు చేయవలసిన ఉపవాస నియమాలు ఏంటి, ఏ ఏ నైవేద్యం పెట్టాలి, మరి పిండి ప్రమిదలు ఎందుకు చేస్తున్నారని అడిగారు. అలాంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో మీకు పూజను షేర్ చేస్తూ వాటికి కూడా క్లారిటీ అనేది ఇస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ముందు మీరు వీడియోని చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ వస్తే కనుక తప్పనిసరిగా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఎందుకంటే వీడియోలో ఏదైతే చెప్తున్నానో అదే మళ్ళీ కింద కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను కామెంట్స్ చూసి మీకు రిప్లై ఇచ్చే లోపల మీరు ఒక్క టెన్ మినిట్స్ వీడియోని చూస్తే కనుక మీరు చక్కగా ఎటువంటి సందేహం లేకుండా పూజను అనేది చేసుకోగలుగుతారు. చాలామంది వారాహిదేవి నవరాత్రులను నన్ను ఫాలో అయ్యి నేను చెప్పినట్టుగా చేసుకున్నాను అంటూ చాలామంది నా కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా. మీ సపోర్టు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తొలి ఏకాదశి అనేది మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై పదహారు మంగళవారం సాయంత్రం, అంటే రేపు సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుంచి ప్రారంభమై జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు కూడా ఏకాదశి తిథి అనేది ఉంది. అయితే జూలై పదిహేడవ తారీఖు సూర్యోదయం టైంకి మనకి ఈ ఏకాదశి తిథి అనేది ఉంది కాబట్టి మనం ఈ తొలి ఏకాదశిని జూలై పదిహేడవ తారీఖు జరుపుకోవాలి. అయితే పూజని ఇంట్లో తప్పనిసరిగా విష్ణుమూర్తి స్వామివారికి చేసుకుంటాం. అయితే స్వామివారికి ఎంతో ఇష్టమైంది తులసి అమ్మవారు. మరి ఈ రోజున తులసి పూజ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాలి. మరి అటువంటి తులసి పూజని చేసుకోవడానికి మీరు ఎక్కడైతే తులసి కోట ఉందో, మీ బాల్కనీలో అవ్వచ్చు, మీకు ఎక్కడైతే ప్లేస్లో తులసి కోట ఉందో ఆ తులసి కోట దగ్గర తప్పనిసరిగా ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టుకోవాలి. అయితే కొంతమంది ఇళ్లల్లో పసుపు కానీ జేగురు కానీ రాసే వీలు ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు అంటే రాసే వీలుంటే అందంగా ఈ విధంగా ముగ్గులు వేసుకోండి. అలాగే శంకుచక్ర దీపాలు కూడా ఎలా అయితే వెలిగిస్తామో ఇక్కడ శంకుచక్ర నామాలు కూడా అలానే వేశాను. అయితే ఒకవేళ మీకు ఇలా జేగురు కానీ రాయడానికి, పసుపు కానీ రాయడానికి అవ్వకపోతే కొంచెం నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసి ఆ నీళ్లతో అక్కడంతా కూడా మాప్ పెట్టేయండి. అప్పుడు అది శుద్ధ అనేది ఆ ప్లేస్ అవుతుంది. ఆ తర్వాత మీరు చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే పూజని చేయాలనుకున్నప్పుడు తులసమ్మవారిని ఏర్పాటు చేసుకోవాలి కదా. ఇప్పుడు చాలా మంది ఇళ్లలో తులసమ్మవారు ఉంటున్నారు. అయితే తులసి కోట ఉండవచ్చా అనేది సందేహం చాలా మందికి ఉంటుంది.
తప్పనిసరిగా తులసమ్మ వారి ఇంట్లో ఉంటే అది చాలా మంచిది, లక్ష్మీప్రదం, అలాగే అలాగే ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఒకవేళ మీ దగ్గర ఇప్పటికిప్పుడు తులసమ్మ లేకపోతే కనుక బయట మనకి తులసి దళాలు అమ్ముతారు కదా, ఆ తులసి దళాలని ఒక పది రూపాయలవైనా మనకి ఇస్తున్నారు. అలా తెచ్చుకొని ఒక చిన్న పాటలో రాగి, ఇత్తడి లేదా మట్టి ప్రమిదలైనా సరే కొంచెం మట్టి పోసి ఆ తులసి దళాలు పెట్టుకొనైనా స్వామివారికి మీరు తులసి చెట్టులాగా ఫామ్ చేసుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక పీటను కూడా నేను సిద్ధం చేసుకున్నాను. మనం ఎప్పుడు కూడా అమ్మవారి పాదాలు ఎలా వేస్తాం, అలాగే ఇక్కడ నేను స్వామివారి పాదాలు కూడా వేశాను. వేసి ఎక్కడైతే శంకుచక్ర నామాలు వేసి ముగ్గులు వేసి అలంకరించానో అక్కడ ఈ పీఠాన్ని ఏర్పాటు చేశాను. ఆ తర్వాత మరొక పీటను వేసి తులసమ్మను కూడా అందంగా అలంకరించుకొని ఆ తులసి కోటను కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. నా దగ్గర స్వామివారి విగ్రహం ఉంటే ఆ విగ్రహం తులసి కోటలో పెట్టాను. అయితే ఈ రోజున ప్రత్యేకంగా వెలిగించవలసిన దీపం రావి ఆకు దీపం. ఈ రావి ఆకుని, రావి చెట్టుని మనం సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రత్యేకమైన రోజుల్లో స్వామివారికి రావి ఆకు దీపాన్ని వెలిగిస్తే కనుక మనకి శని బాధలు కానీ, గ్రహ బాధలు కానీ ఎటువంటివి ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్తారు. అందుకనే ఏకాదశి రోజు స్వామివారికి పూజ చేసుకుంటున్నప్పుడు ప్రత్యేకం కాబట్టి మనము ఈ రావి ఆకు దీపాన్ని వెలిగిస్తే మంచిది. అయితే ఈ రావి ఆకు దగ్గర నేను ఈ విధంగా ఉన్న మట్టి ప్రమిదలు పెట్టుకున్నాను. అలాగే తులసమ్మ వారికి కూడా చక్కని పూలమాలను అలంకరించి ఆ తర్వాత ఈ చిన్న అలంకరణ అనేది ఇక్కడ నేను చూపించిన ముగ్గు కానీ అలంకరణ కానీ ఇలానే చేయాలనేం లేదు, మీకు ఇంతకన్నా బాగా వచ్చిన ముగ్గులు వేసుకోండి. అలాగే మీకున్న ప్లేస్, మీరు ఎక్కడైతే ఈ తులసి పూజ చేస్తున్నారో మీ దగ్గర ఉన్న ప్లేసు, మీ దగ్గరున్న వస్తువుల ప్రకారం అందంగా అలంకరించుకొని ఉన్నంతలో మీ శక్తి మేరకు చేసుకోండి. ఇక్కడైతే నేను స్వామివారిని, అమ్మవారిని కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. అయితే మీ దగ్గర విష్ణుమూర్తి లక్ష్మీ సమేత నారాయణుడు అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా కూడా ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టి పూజనే చేసేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అయితే చిన్న విగ్రహం ఉంది. ఒకవేళ ఇలా విగ్రహాలు ఉన్న ఉన్నవాళ్ళైతే కనుక ఆ రోజున ఇక్కడ పూజ చేసుకున్నప్పుడు అవ్వచ్చు, ఇంట్లో దీపారాధన చేస్తున్నప్పుడు అవ్వచ్చు, మీరు తప్పనిసరిగా అభిషేకం చేయడానికి చూడండి. అవి పంచామృతాలతో కానీ ఆవు పాలతో కానీ, గంధం అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి అష్టగంధం కలిపినా లేదా మామూలు గంధం కలిపిన నీళ్లు కానీ తీసుకుని స్వామివారికి ఇక్కడ నేను శంకుచక్ర దీపాలు అలాగే పెడితే దీప పిండి దీపాలు కూడా పెట్టచ్చు. ఈ పిండి దీపాలు ఎలా పెడుతున్నారు అని అడుగుతున్నారు కదా, ఎందుకు పెడుతున్నారు అని అడుగుతున్నారు, అది కూడా షేర్ చేస్తాను. ఈ విధంగా పిండి దీపాలను కూడా వెలిగించి స్వామివారికి మొదటగా అభిషేకం అనేది చేసుకోండి. స్వామివారికి ఈరోజు అభిషేకం చేసుకున్న నీటిని కూడా ఇల్లంతా చల్లి మన ఇంట్లో కుటుంబ సభ్యులందరి మీద కూడా చల్లితే చాలా మంచిది, ఆరోగ్యం కలుగుతుందని అంటారు. అందుకని ఇలా చిన్న అభిషేకం అనేది స్వామివారికి కొంచెంగా చేసుకొని ఆ తర్వాత స్వామిని శుద్ధి చేసి మళ్ళీ మనం పూజలు అనేది పెట్టుకోవాలి. అయితే తులసి పూజ దగ్గర ఎప్పుడు చెయ్యాలి అని అంటే ఇంట్లో ముందుగా దీపారాధన చెయ్యాలి. ఇంట్లో దీపారాధన చేసి వచ్చిన తర్వాత మాత్రమే తులసి పూజ ఇక్కడ బయట చేసుకోవాలి. అయితే ఒకవేళ మీకు ఇంట్లో కూర్చొని పూజ చేసుకునేంత ప్లేస్ ఉండదు, మాది చాలా చిన్న మందిరం, మాకు అలా కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో దీపారాధన మామూలుగా చేసేయండి. చేసేసిన తర్వాత మీరు ఎక్కడైతే ఈ తొలి ఏకాదశి పూజ చేస్తున్నారో తులసి పూజ దగ్గర అక్కడే స్వామివారి చిత్రపటం పెట్టుకొని మొత్తంగా పూజ ఇక్కడే చేసుకోవచ్చు. అప్పుడు అటు స్వామివారి పూజ ఇటు తులసి పూజ రెండూ చేసినట్టు అవుతుంది కాబట్టి మీరు ఇక్కడే చేసుకోవచ్చు. లేదా విడివిడిగా ప్లేస్ ఉంది అనుకుంటే కనుక నిత్య పూజా మందిరం ఏదైతే మీ ఇంట్లో ఉందో, మీ దేవుడి పటాలన్నీ కూడా ఎక్కడున్నాయో అక్కడ ముందుగా స్వామివారికి దీపారాధన అన్నీ చేసుకొని వచ్చి ఇక్కడ అప్పుడు మీరు విగ్రహం పెట్టకపోయినా పర్లేదు, ఫోటో పెట్టకపోయినా పర్లేదు, తులసమ్మ వారికి పూజ అనేది చేసుకోండి, సరిపోతుంది. అయితే ఈ రోజున స్వామివారికి ప్రత్యేకంగా వెలిగించుకోవాల్సిన దీపం చందన దీపం. స్వామివారికి ఇందాక అనుకున్నట్టుగా చందనం అంటే గంధం చాలా ఇష్టం కాబట్టి పిండి దీపాలు చేసుకుని దానికి కొంచెం చందనం కూడా అప్లై చేసి ఆ తర్వాత చందన దీపాన్ని వెలిగించండి. ఇక్కడ నేను పసుపు ఒత్తులు అయితే వేశాను. ఈ పసుపు ఒత్తులు అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ఎరుపు ఒత్తులు ఎలా వాడుతున్నామో స్వామివారికి పసుపు రంగన్నా పసుపు రంగు పూలన్నా ఇష్టమని చెప్తారు. కాబట్టి ఇక్కడ మనం పసుపు రంగు ఒత్తులు అనేవి వాడామన్నమాట. మీ దగ్గర ఉంటే పసుపు రంగు ఒత్తులు వేయండి, లేదా మామూలు దీపారాధన ఒత్తులు కూడా వేయొచ్చు. లేదా పసుపుని కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ కలిపి ఆ పసుపుని ఒత్తులకి రాసి మామూలు తెల్లటి ఒత్తులకి ఆ పసుపు ఒత్తులు అలా తయారు చేసుకొని అప్పుడైనా ఈ పిండి దీపాన్ని వెలిగించవచ్చు. ఇక స్వామివారికి మొదటిగా, తర్వాత తులసమ్మ వారికి కూడా ధూపాన్ని చూపించి ఇక మొదటగా ఇక్కడ స్వామివారి అష్టోత్తరాలు ఇవన్నీ మీరు లోపల పూజామందిరం దగ్గర చదువుకుంటే ఇక్కడ గోవింద గోవిందనామాలు చదువుకోండి. ఎందుకంటే తులసమ్మ వారికి స్వామివారి అంటే ప్రీతి, స్వామివారికి తులసమ్మ వారి అంటే ప్రీతి కాబట్టి ఇక్కడ మొదటగా స్వామివారి నామాలు కానీ, మీరు చదవటం వస్తే విష్ణు సహస్రనామాలు కానీ లేదా విష్ణువు అష్టోత్తరం కానీ చదువుకోండి. ఆ తర్వాత అమ్మవారికి కూడా, అంటే తులసమ్మవారు లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి తప్పనిసరిగా తులసి అష్టోత్తరం ఉంటుంది. మనకి అన్ని అష్టోత్తరాలు ఉండే బుక్స్ ఉంటూ ఉంటాయి. అటువంటి బుక్ దొరికితే కనుక మీరు అది కానీ లేదా గూగుల్స్లో కానీ మనకి పీడిఎఫ్లో దొరుకుతూ ఉన్నాయి. అటువంటివి చూసి చదువుకుంటూ తులసి అమ్మవారికి అష్టోత్తరం తప్పనిసరిగా చదవండి. ఈ విధంగా స్వామివారికి పూలను కానీ లేదా మీ దగ్గర ఉంటే తులసి దళాలతో కానీ స్వామివారికి పూజనే చేయవచ్చు. ఇది తులసి పూజ దగ్గర చేసుకునే విధానం. అయితే మీరు ఈ పూజ చేసే ముందు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసి వచ్చిన తర్వాతే ముందు ఇంట్లో చేయాలి, ఆ తర్వాతే తులసమ్మ దగ్గర చేయాలి. మరి ఇంట్లో చేసే ముందు గడప దగ్గర కూడా దీపం పెట్టడం అసలు మర్చిపోద్దు. ఇంటి ముందు ముగ్గు వేయటం అసలు మర్చిపోద్దు. తొలి ఏకాదశి పండగ కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ, ముగ్గులు ఇవన్నీ మనం ముందు రోజు నుంచే చేసుకోవచ్చండి. పండగ పూట మనం తెల్లవారుజామునే లేచి బ్రహ్మ ముహూర్తంలో స్వామి పూజ కానీ తులసి తులసి దగ్గర దీపం పెట్టడం కానీ చాలా చాలా మంచిది. ఆ పూజ అంతా విష్ణుమూర్తికి చెందుతుంది కాబట్టి మీరు అలా చేసుకుంటూ చేసుకోవచ్చు. అయితే అలా చేసే ముందు మొదటగా గుమ్మం దగ్గర దీపం పెట్టడం, కనీసం ఇంటి ముందు ముగ్గు వేసి ఒక పువ్వన్న గుమ్మం దగ్గర పెడితే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ దీపం పెట్టడానికే ప్రయత్నించండి, గుమ్మం ముందు కూడా, సింహద్వారం ముందు. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేయాలి. మీరు స్వామికి ఎలా అయితే పూజ చేయాలనుకుంటున్నారో పిండి దీపాలు వెలిగించి అలా పూజ చేయండి. నేను ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో నేను పూర్తిగా షేర్ చేస్తున్నాను, ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. ఆ తర్వాత వచ్చి మాత్రమే తులసమ్మ వారి దగ్గర దీపం వెలిగించి మీరు ఇంత అలంకరణ చేసినా చేయకపోయినా రెండు పూలైనా అమ్మవారి ముందు పెట్టి పూజ చేసే ప్రదేశం మాత్రం ముగ్గులతో వేసుకొని చక్కగా ఉన్నంతలో మీకు శక్తి ఇచ్చినంత వరకు, భగవంతుడు ఇచ్చినంత వరకు చేసుకొని అమ్మకి అష్టోత్తరమైన చదువుకోండి. అయితే ఇక్కడ అమ్మవారికి ఏకాదశి రోజు నీళ్లు పోయకూడదు అని అంటారు. అంటే ఏకాదశి రోజు ఉపవాసానికి ప్రత్యేక నియమం అనేది ఉంది, అది చాలా విశిష్టత కలిగింది. కాబట్టి అమ్మవారు కూడా ఏకాదశికి స్వామివారి కోసం ఉపవాసం చేస్తారు అనేది కొంత పెద్దలు చెప్తుంటే నేను విన్నది. కాబట్టి మీరు ఇష్టమైతే గనక ఇది పాటించండి, లేకపోయినా ఏం పర్లేదు. అయితే మనకి చెట్టుకి అంటే ఆ తులసి చెట్టుకి నీరు అనేది మెయిన్ కాబట్టి, ప్రాణం కాబట్టి మనం సహజంగా తులసమ్మ వారికి నీరు అనేది పోస్తూ ఉంటాం కదా. ఈ ఒక్క ఏకాదశికి మీరు చెంబులో ఆ చెట్టును మొదట్లో పోయకుండా ఒక చెంబుని అలంకరించి చక్కగా ఆ చెంబులో నీటిని పోసి ఒక పువ్వు వేసి అమ్మవారికి ప్రత్యేకంగా పక్కన పెట్టేయండి. ఈ తులసి ఈ వాటర్ని ఏం చేయాలో షేర్ చేస్తాను. మీకు ఈ నియమం నచ్చితే పాటించండి, లేకపోయినా పర్లేదు. అయితే మరి చెట్లు నీళ్లు పోయాలి కదా అంటే ముందు రోజు మనం అలంకరించుకుంటాం కదా తులసి కోటని, అప్పుడే ఒక చెంబు నీళ్లు పోసేసి ఒక గ్లాస్ నీళ్లు పోసేసి తులసి అమ్మవారికి అప్పుడే అలంకరించి పెట్టుకోండి. ఆ ఒక్క రోజు ఏకాదశి రోజు పోయకపోయినా తులసి అమ్మవారు ఏమీ నిద్రపోరు కాబట్టి మనకి ఫ్రెష్గా తులసి ఆకులు కూడా బాగుంటాయి, చెట్టు కూడా కళకళలాడుతూ ఉంటుంది. అదొక్క రోజు అలా వదిలేసి ఆ నీటిని అలా చెంబుతో పక్కన పెట్టండి. ఇది ఎక్కడో నేను పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నదనమాట. ఏకాదశి రోజు తులసమ్మ వారికి కూడా నీరు ఇవ్వకూడదు, ఆ పక్కన పెట్టాలి, తర్వాత పొయ్యాలి అనేది. ఎందుకంటే ఏకాదశి రోజు ఉపవాస నియమం అనేది ఉంటుంది. అది ఎప్పటి నుంచి పాటిస్తారు అంటే దశమి రోజు రాత్రి నుంచి, అంటే రేపు సాయంత్రం నుంచి రేపు సాయంత్రం నుంచి ఈ తిథి అనేది పాటిస్తూ మనకి ఏకాదశి అంతా కూడా పూర్తిగా ఉపవాసం ఉంటూ ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత దీపారాధన చేసి స్వామివారికి మరొకసారి పూజ చేసుకొని ఇవ్వగలిగితే ఏదైనా దానాలు కానీ స్వయంపాక దానం కానీ చేసి స్వామివారి దర్శనం చేసుకొని ఇంట్లో కూడా పూజ చేసుకొని అప్పుడు ఉపవాసం విడుస్తారు. ఇది ఏకాదశికి ఉపవాసం ఉండేది. పూర్తిగా ఆరోగ్యం బాలేని వాళ్ళు కానీ పూర్తిగా ఆకలికి తినకుండా ఉండలేని వాళ్ళు పండ్లు పాలు ఇటువంటివి కూడా తాగుతూ ఉపవాసం అనేది ఉంటారు. అయితే ఈసారి మనకి రేపు మంగళవారం సాయంత్రం నుంచి ఏకాదశి తిథి వచ్చేసింది కాబట్టి మీరు పూర్తిగా పాటించగలిగితే రేపు సాయంత్రం నుంచి పాటిస్తూ ఎల్లుండి పొద్దునంతా కూడా తొలి ఏకాదశి రోజంతా కూడా బుధవారం ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల తర్వాత ద్వాదశి తిథి అనేది వచ్చేసింది కాబట్టి సాయంత్రం తులసమ్మ దగ్గర పూజ చేసుకోవచ్చు. ఇది బ్రహ్మముహూర్తంలో ఉదయం కూడా చేసుకోవచ్చు. చేసుకొని సాయంత్రం మళ్ళీ పూజ చేసుకుంటారు కాబట్టి ద్వాదశి గడియలు ఎల్లుండి సాయంత్రం అంటే బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల తర్వాత వచ్చేసింది కాబట్టి మీరు అంతటితో సాయంత్రం ఎలాగో సోమవారం పూజ చేస్తారు కదా, చేసి అప్పుడు మీరు ఉపవాసం అనేది విడిచేసినా పర్లేదండి. ఇదేంటంటే మిగుళ్ళు తగులు రావటం వల్ల మనకి పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళకి ఒక చిన్న వెసులుబాటు మాత్రమే. కొంతమంది ఏంటంటే బుధవారం సూర్యోదయానికి తిథి ఉంది కాబట్టి ఆ రోజంతా కూడా ఏకాదశి కింద తిథి లెక్కేసుకుంటాం కాబట్టి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి గురువారం ఉదయం మనం స్వామివారికి మరొకసారి దీపారాధన చేసుకొని ఏదైనా చేస్తే దానాలు చేసి ఉపవాసం విడిచే వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఎలా ఉండగలరు అంటే బుధవారం అంతా కూడా ఉపవాసం ఉండి గురువారం పొద్దున ఉపవాసం విడుస్తారా, లేదంటే కనుక రేపు మంగళవారం నుంచి ఏకాదశి తిథి వచ్చేసింది కాబట్టి సాయంత్రం నుంచి పాటిస్తూ బుధవారం సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత మనకి స్వామివారికి ఆ తర్వాత ఉపవాసం విడుస్తారా అనేది మీ ఆరోగ్యం మీ వెసులుబాటును బట్టి చూసుకోండి. ఇది ఉపవాసం అనేది ఉంటే ఏకాదశి ప్రతి నెల మనకి రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి కదా, తొలి ఏకాదశి అత్యంత విశిష్టత కూరుకుంది. ఇక్కడి నుంచి మనకి ఇక తెలుగు పండగలన్నీ మెయిన్ మెయిన్ పండగలన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఉపవాసం చేసిన వాళ్ళకి ఇంకా మరింత ఫలితం ఉంటుంది అని అంటారు. అయితే ఈ ఉపవాసం ఉన్నవాళ్ళు సహజంగా ఈ ఏకాదశి తిథికి బియ్యంతో సంబంధించి తినరు. ఎందుకంటే మనకి కథల ప్రకారం కూడా మురా అనే రాక్షసుణ్ణి చంపిన ఒక కన్య పేరే ఏకాదశి. స్వామివారు ఆ ఆ కన్య ఈ మురా అనే రాక్షసుడిని చంపినప్పుడు సంతోషించి ఆవిడకి ఏకాదశి అని తిథి పెట్టి ఆ ఏకాదశి రోజు కూడా అందరూ పూజలు అందుకునేలా ఆవిడకి వరం ఇస్తారు స్వామివారు. కాబట్టి అంత విశిష్టత ఉంటుందన్నమాట ఈ ఏకాదశి తిథికి. కాబట్టి ఆ రాక్షసుడు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాట. కాబట్టి ఈ రోజంతా కూడా బియ్యానికి సంబంధించిన పదార్థాలు తినరు. అయితే ఇక్కడ మీరు పిండి ప్రమిదలు బియ్యంతో చేసినవి పెట్టారు కదా మరి స్వామివారికి అని ఒకళ్ళు అడిగారండి కామెంటు నిన్న పూజా వీడియోలో. అయితే ఈ బియ్య పిండి అలాగే బెల్లము మనకి ఆవు పాలు కలిపి చేసుకున్న ఈ పిండి దీపాలు ఏంటంటే స్వామివారికి మనం దీపం పెడుతున్నాం. సహజంగా స్వామివారికి ఈరోజు పెట్టవలసిన నైవేద్యం కూడా పేలాలని, జొన్న పేలాలు పేలాలు తీసుకొచ్చి పొడించేసి దాంట్లో బెల్లం చేసి బెల్లం వేసి పొడి చేసి ఈ పేలాల పిండిని ప్రసాదంగా పెడతారు స్వామివారికి ఈరోజు. మనకి అది ఆరోగ్యాన్ని కలగచేస్తుందని చెప్తారు. అంతేకాకుండా పానకం, వడపప్పు, చలిమిడి అనేది తప్పనిసరిగా స్వామివారికి ఎప్పుడు పూజ చేసినా నైవేద్యం పెట్టేది. అంతే పచ్చి చలిమిడి ఎలా చేస్తారు? బియ్య పిండి బెల్లంతో పచ్చి చలిమిడి చేస్తారనమాట. అది స్వామివారికి ఇష్టం కాబట్టి అటువంటి పిండితో తయారు చేసిన ఈ పిండి దీపాలను వెలిగిస్తే కనుక ఆయన మరింత సంతృప్తి చెందుతారు, మన కోరికలు తొందరగా నెరవేరుతాయి అని ఒక నమ్మకం కాబట్టి ఈ పిండి ప్రమిదలు వెలిగించడం జరుగుతుంది. కాబట్టి ఇవి స్వామివారి దీపాల కోసం వాడుతున్న ప్రమిదలు. ఇవి కొండెక్కిన తర్వాత మీరు ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో వేయచ్చు. అందరికీ చెట్టు దగ్గర వేయడం కుదరకపోతే వాటర్లో కలిపేసేసి అప్పుడు పచ్చని చెట్టు మొదట్లో ఆ వాటర్ని అయితే పోసేయండి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పూర్తిగా ఉపవాసం ఉన్న వాళ్ళు ఎట్లాగో బియ్యానికి సంబంధించి తినరు. ఒకవేళ ఫాస్టింగ్ మామూలుగా ఉంటున్నాము, లైట్గా తింటున్నాము అనుకున్న వాళ్ళు మనకి రవ్వతో గోధుమ రవ్వ ఉప్మా తిన్నా కూడా పెద్ద దోషం ఉంటుందని చెప్తూ ఉంటారు. అది మీ ఆరోగ్య ప్రకారం చూసుకొని తినండి. లేదా ఉపవాసం ఉంటేనే ఈ పూజ చేయాలి అనుకోవద్దు. మీరు ఉపవాసం లేకపోయినా తొలి ఏకాదశి పండగ కాబట్టి అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా స్వామివారి పూజను చేసుకోవచ్చు. ఆ తర్వాత మీ యథావిధిగా మీ కార్యక్రమాలకు వెళ్ళిపోవచ్చు, మీరు భోజనం కూడా చేయవచ్చు. కాబట్టి అంటే అన్నంతో కూడా తినచ్చు. అది తిన్ అది కొంతమంది పూర్తిగా పాటించేవాళ్ళు, ఉపవాస నియమాలు పాటించేవాళ్ళు ఆ బియ్యం సంబంధించి తినరు. కానీ మిగతా పూజ చేసుకున్నంత మాత్రాన స్వామివారిది రైస్ తినకూడదని ఏం లేదండి. మీ ఆరోగ్యాల రీత్యా చూసుకొని అలాంటి అలాంటివన్నీ కూడా పాటించండి. అయితే స్వామివారికి మరి ఉద్వాసన ఉంటుందా అనేది డౌట్ రావచ్చు అందరికీ. ఇక్కడ ఏంటంటే నిత్య పూజ మందిరంలో చేసుకుంటే కనుక ఏకాదశి తిథికి ప్రత్యేకంగా ఉద్వాసన అయితే ఏం చెప్పక్కర్లేదు. అయితే ప్రత్యేకంగా పీఠం పెట్టినా అవి చేస్తే కనుక మీరు స్వామివారికి ఉద్వాసన చెప్పాలి. అయితే తులసి కోట దగ్గర ఇలా పెట్టినా కూడా ప్రత్యేకంగా స్వామివారిని తీసుకొచ్చి గురువారం ఉదయం స్వామివారికి మరొకసారి దీపారాధన చేసి అప్పుడు ఇవన్నీ కూడా సర్దేసుకోవచ్చండి. కాబట్టి ఎవరైనా తొలి ఏకాదశి పూజ చేయాలి అనుకున్న వాళ్ళు, ఎవరైనా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రేపు బుధవారం ఉదయం కానీ ఇది బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చు తులసి పూజ, లేదా బుధవారం సాయంత్రం కూడా మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ తులసమ్మ దగ్గర మామూలుగా తులసి పూజ చేసుకొని ఈ పిండి దీపాలు కానీ ప్రమిదలు కానీ ఎప్పుడు సర్దుకోవచ్చు అంటే దీపారాధన కొండెక్కిన తర్వాత అవన్నీ సర్దేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను అమ్మవారి పాదాలు, స్వామివారి పాదాలు, శంకుచక్ర నామాలు ఇవన్నీ వేసాను కాబట్టి పూజ చేసుకున్న రోజు కాకుండా మీకు అలా ఉంచేసుకునే వెసులుబాటు ఉంటే కనుక గురువారం ఉదయం ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇదండి తొలి ఏకాదశి రోజు తులసి పూజ చేసే విధానము. మళ్ళీ మరి చెంబుతో నీళ్లు పెట్టాం కదా, అంటే నీళ్లు ఆ మరుసటి రోజు అమ్మవారికి ఆ మరుసటి రోజు ఉదయం తొలి ఏకాదశి రోజు మరుసటి రోజు ఉదయం ఆ చెంబులో నీళ్లు అమ్మవారికి తులసి చెట్లో పోసేయండి. అయితే ఇక్కడ నేను పసుపు గణపతిని కానీ వినాయకుడి విగ్రహాన్ని కానీ పెట్టలేదు కదా, ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ ఇక్కడికి తులసి పూజ దగ్గర మళ్ళీ గణపతిని మనం పెట్టక్కర్లేదు. ఒకవేళ మీరు ఇంట్లో ప్లేస్ లేదు, మేము అన్నీ ఇక్కడే చేసుకుంటున్నాము తులసి దగ్గర అంటే కనుక అప్పుడు గణపతిని పెట్టి ముందుగా ఆయనకి చేసుకున్న తర్వాత ఈ పూజను మొదలు పెట్టండి.
ఒక్కసారి ఈ వీడియోని కొంచెం టైం కేటాయించి ఫుల్గా చూడండి, మీకు ఎటువంటి సందేహం రాదు. ఏదైనా సందేహం ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే పెట్టిన పేలాల పిండిని కూడా అందరూ ప్రసాదంగా తప్పనిసరిగా తీసుకోవాలి. ఇదండి తొలి ఏకాదశి తులసి పూజ చేసే విధానము. పూర్తి పూజా విధానం కూడా. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.